సంవత్సరం అంతా నిలువ ఉండే ఈ ఆవ పచ్చడిని ఎలా చేసుకోవాలో మీరు చూసేసేయండి. సో నేను మీకు ముందుగా నేను ఈ ఆవ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేసిన తర్వాత నేను కొన్ని మాటలు మీతో షేర్ చేసుకోవాలని అనిపిస్తుందండి నాకు ఈరోజు. సో షేర్ చేసుకుంటాను. సో ముందుగా ముక్కలని నూనెలో నానబెట్టేసేయండి. సో నేను ఫైవ్ కేజీస్ ముక్కలు తీసుకున్నాను. ఇక్కడ ఫైవ్ కేజీస్ ముక్కలకి టూ లీటర్స్ ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ కేజీ ఆవపొడి వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని అలాగే వన్ అండ్ హాఫ్ కేజీ కారం తీసుకున్నానండి. కేజీ ఉప్పును తీసుకొని టూ హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లిని వేసేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. సో ఈ విధంగా కలిపేసుకోండి. పచ్చడంతా కూడా నూనె, కారం, ఉప్పు అంతా ముక్కలకి పట్టేటట్టు కలిపేసుకోండి. సో ముందుగా నేను చెప్పబోయే కొన్ని విషయాలలో ఏంటంటే, నాకు ఈ పచ్చడి నేర్పించింది మా అత్తమ్మ అండి. ప్రతి సంవత్సరం తను పెట్టేది. సో ఇప్పుడు మా మధ్యలో తను లేరు, కానీ ఎప్పుడూ ఆమె ఆశీర్వాదాలు మాపై ఉంటాయి. సో ఎప్పుడు ఈ పచ్చడి పెడుతూ చెప్పేది ఏంటంటే, తను చెప్పిన మాటలు ఎప్పుడు కూడా నేను మర్చిపోను. ఎందుకంటే పచ్చడి అనేది సంవత్సరం అంతా నిలువ ఉంటుంది కాబట్టి మన ఇంట్లో ఏది తక్కువ కాకుండా నిండుగా ఉంటుందమ్మా, తప్పకుండా ఈ పచ్చడి పెట్టుకోవాలి అని చెప్పేది. సో తను చూపించిన ప్రతి మంచి పని కూడా నేను ఇప్పటి వరకు మర్చిపోకుండా నేను అన్నీ పాటిస్తూ వస్తానండి. ప్రతి సంవత్సరం నేను పచ్చడి పెడతాను. అలాగే ప్రతి సంవత్సరం కూడా నేను తను మంచి మంచి రెసిపీస్ కానివ్వండి, నాకు నేర్పించిన ప్రతి మంచిని నేను మర్చిపోకుండా చేస్తూ ఉంటాను. నాకు నేర్పించిన ఈ పచ్చడిని నేను ఒక బ్లెస్సింగ్గా నేను భావిస్తాను. ఎందుకంటే మనకి పెద్దవాళ్ళు మనకు నేర్పించినప్పుడు అవి మర్చిపోవద్దండి మన జీవితంలో. ఎందుకంటే మనం చేస్తూ ఉంటే మన పిల్లలు కూడా నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి నాకు ఈ చిన్న మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఇలాగా నేను సంవత్సరం అంతా కూడా నిల్వ ఉండే ఈ ఆవు పచ్చడిని మూడో రకంగా మా ఇంట్లో పెట్టానండి. సో మూడు రకాలు మా ఇంట్లో ఈసారి ఈ సంవత్సరం పెట్టుకున్న పచ్చళ్ళన్నీ నేను వీడియో ద్వారా పెట్టాను. ఇలాగా వేడి వేడి అన్నంతో నెయ్యి వేసేసుకొని పచ్చడి వేసుకొని తిన్నారనుకోండి, అబ్బా ఎంత సూపర్గా టేస్ట్గా ఉంటుందో. ఒకసారి మీరు ట్రై చేయండి. మీ పెద్దవాళ్ళు చెప్పిన మాటలు ఎప్పుడు కూడా మర్చిపోకండి. సో వాళ్ళు నేర్పించిన ప్రతి మంచిని కూడా మన జీవితంలో ముందుకు తీసుకొని వెళ్తూ ఉండాలండి. అప్పుడే మనం జీవితంలో పైకి వస్తాము. వాళ్ళ ఆశీర్వాదాలు ఎంతో ముఖ్యం మనకి. సో నేను ఎప్పుడూ నేను మా అత్తమ్మ ఆశీర్వాదాలు నాపై ఎప్పుడు ఉన్నాయని నేను నమ్ముతాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నా వీడియోస్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. Thank you for watching my videos.